Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ భవనంలో మదర్ థెరిసా నూట పదిహేనవ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ ఆధ్వర్యంలో మదర్ థెరిసా నూట పదిహేనవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా మదర్ థెరిసా చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. వక్తలు మాట్లాడుతూ మదర్ థెరిసాగా పేరు పొందిన ఆగ్నెస్ ఆల్వేనియా దేశానికి చెందిన రోమన్ దేశానికి చెందిన క్యాథలిక్ సన్యాసిని. ఆమె భారతదేశ పౌరసత్వం పొంది కలకత్తాలో మిషనరీస్ ఆఫ్ చారిటీస్ అనే సంస్థను స్థాపించింది. రోగులకు, వృద్ధులకు, అనాథలకు సేవ అనే ముసుగులో మతపరమైన ఉపదేశాలు ఇస్తూ ఉండేది. ఆమె రోగులకు లౌకికపరమైన పుస్తకాలను, దినపత్రికలను చదవనీయకుండా చేసి, స్నేహితులను, బంధువులను దూరం చేసి మత మార్పిడులను చేసేది. ఆమెకు ఆరోగ్యం సరిగా లేనప్పుడు ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఆసుపత్రులకు వెళ్లేది. తెరిసాకు ప్రపంచం నలుమూలల నుంచి కోట్లాది రూపాయల నిధులు వచ్చేవి. కానీ ఆమె కోల్కతాలో ఒక్క ఆసుపత్రిని కూడా నిర్మించలేదు. రోగులకు చేసే సేవ తక్కువ, మత ప్రచారం ఎక్కువ అని కోశాధికారి జెన్నే కుళ్ళాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, షేక్ షావలి, ఫక్రుద్దీన్, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, దేవదాస్, గోవిందప్ప, నారాయణ శెట్టి, శామ్యూల్ మొదలగు వారు పాల్గొన్నారు.
కొడతాడు ఆయనకు వాడ కొద్ది కొడతాడు. మనం ఏం చేసాము? బెల్లం నడుస్తా అంటే
పర్సెంట్ బాగానే ఉండే, పర్సెంట్ బాగుంటాయి. ఇవి తెల్లాల
తెల్లారి కూడా అంతే. ఇప్పుడు నాడవులో నాడవులో అంటే ఈవుడు ఈవుడు ఎక్కువ,
నీట్ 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 పెట్టినా కాబట్టి బాగుంటాయి. గడ్డి గడ్డి కోసి ఊరుగా సస్తాను బాబు.
ఎవరైనా సాల్సిందే.
ఈ ఊరికి మొన్న మొన్న తెస్తున్నాయంటే చదవకుండా ఉంటాను.